నమస్కారం. కొన్నిసార్లు ఒక దేశం ముందు ఒకే ఒక నిర్ణయం వస్తుంది, కానీ ఆ నిర్ణయం దాని భవిష్యత్తునే మార్చేస్తుంది. ఇప్పుడు భారతదేశం ముందు కూడా అచ్చం అలాంటి ఒక పరిస్థితే ఉంది. అమెరికా ప్రతిపాదించిన గాజా శాంతి మండలిలో చేరమని ఇండియాకి ఒక ఆహ్వానం అందినట్లు తెలుస్తోంది. ఇది మామూలు పిలుపు కాదు, మన విలువలకి, ప్రపంచంలో మన స్థానానికి ఒక పెద్ద పరీక్షలాంటిది. అసలు ఈ ప్రతిపాదన వెనుక ఉన్న చిక్కులేంటి, దీన్ని ఎందుకు వద్దనాలి అంటున్నారు? ఇప్పుడు లోతుగా పరిశీలిద్దాం.
సో ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలు ఈ ఆహ్వానం ఏంటి, తర్వాత ఈ శాంతి మండలి అంటే ఏమిటి, దీనిని వద్దనడానికి ఉన్న నాలుగు ముఖ్యమైన కారణాలు, ఒకవేళ వద్దంటే మరి ఇండియా ఏం చేయాలి, చివరగా ఒక చాలా ముఖ్యమైన విషయం, అంటే ఒక సమస్యని మేనేజ్ చేయడానికి, దానికి జస్టిస్ చేయడానికి ఉన్న తేడా ఏంటో చూద్దాం.
రైట్, ముందుగా ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ మూల కథనం ప్రకారం ఇండియా ఇప్పుడు ఒక చాలా క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఇది మామూలు డిప్లొమాటిక్ ఇన్విటేషన్ కాదు, దీని వెనక చాలా పెద్ద కథే ఉంది.
సో మన ముందున్న అసలు ప్రశ్న ఏంటంటే, అమెరికా సపోర్ట్ చేస్తున్న ఈ గాజా శాంతి మండలిలో ఇండియా చేరాలా వద్దా? ఇది కేవలం ఫారిన్ పాలసీకి సంబంధించిన విషయం కాదు, మన విలువలకు సంబంధించిన ప్రశ్న కూడా.
అయితే ఈ ప్రతిపాదనలో ఒక ట్విస్ట్ ఉంది. కేవలం చేరమని అడగడమే కాదు, వాళ్లతో పాటు చేరితే $1 బిలియన్ సహాయం ఇస్తామని కూడా ఒక ఆఫర్ పెట్టారట. సో ఇక్కడ విషయమేంటంటే, ఇది మన సిద్ధాంతాలకి ఆర్థిక ప్రయోజనాలకి మధ్య జరుగుతున్న ఒక రకమైన సంఘర్షణ అన్నమాట.
సరే, ఇంతకీ ఈ గాజా శాంతి మండలి అంటే ఏంటి? పేరుకి శాంతి మండలి అనుంది, కానీ నిజంగా ఇది శాంతి కోసమేనా, లేక దీని వెనక వేరే ఉద్దేశాలేమైనా ఉన్నాయా? ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. ఈ ఆర్టికల్ రాసిన రచయిత ఏమంటున్నారంటే, ఇది పాలస్తీనా ప్రజలు కోరుకుని ఏర్పాటు చేసుకున్నది కాదు. వాళ్ల అనుమతి, అంగీకారం లేకుండా బయటి దేశాలు వచ్చి వాళ్ల మీద రుద్దుతున్న ఒక రకమైన పెత్తనం లాంటిది. అంటే ట్రస్టీషిప్ అన్నమాట. ఈ రోజుల్లో ప్రజల కన్సెంట్ లేకుండా ఇలా చేయడం అనేది చాలా పెద్ద విషయం.
చూడండి, ఈ మాట ఎంత పవర్ఫుల్గా ఉందో! మానవతావాదం ముసుగులో వలసపాలన అంటే పైకి చూస్తేనో సాయం చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ లోపల జరుగుతున్నది మాత్రం ఒకప్పటి కాలనీల్ని ఎలా పాలించేవారో అచ్చం అలాంటిదే అంటున్నారు రచయిత. ఇది సాయం కాదు, అధికారం చెలాయించడమేనని ఆయన వాదన. ఓకే, ఇప్పుడు ఈ విశ్లేషణలో అసలు విషయానికొచ్చేద్దాం. ఈ ఆఫర్ని ఇండియా ఎందుకు వద్దనాలి అనడానికి రచయిత నాలుగు ముఖ్యమైన కారణాలు చెప్తున్నారు. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది చాలా ముఖ్యమైన కారణం, మన సొంత చరిత్ర. మనమే వలసపాలన నుంచి ఎన్నో ఏండ్లు పోరాడి బయటపడ్డాం. స్వాతంత్ర్యం విలువ మనకు తెలుసు. అలాంటి మనం ఇంకో దేశ ప్రజల స్వేచ్ఛని, వాళ్లని వాళ్లు పాలించుకునే హక్కుని లాగేసుకునే ఒక ప్రాసెస్లో ఎలా భాగమవుతాం? ఇది మనల్ని మనం ప్రశ్నించుకోవడం లాంటిది కదా.
రెండో కారణం మన స్ట్రాటజిక్ అటానమీకి సంబంధించింది. అంటే మన విదేశాంగ విధానం ఎప్పుడూ స్వతంత్రంగా ఉంటుంది.
మనకి నచ్చినట్టు మనం నిర్ణయాలు తీసుకుంటాం. ఏ గ్రూపులోనూ పూర్తిగా కలిసిపోం. ఇప్పుడు ఈ బోర్డులో చేరితే మన కంట్రోల్లో లేని ఒక ఆటలో మనం ఇరుక్కుపోయినట్టే. దానివల్ల వచ్చే మంచి చెడులకి మనమే బాధ్యత వహించాల్సొస్తుంది. అది మన ఫారెన్ పాలసీకి చాలా పెద్ద దెబ్బ.
మూడో పాయింట్, గ్లోబల్ సౌత్లో మనకున్న పలుకుబడి. అంటే ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాలు మనల్ని ఒక లీడర్గా, ఒక రోల్ మోడల్గా చూస్తాయి. ఎందుకంటే వాళ్లలాగే మనమూ కష్టాలు పడ్డాం. అలాంటిది మనం వెళ్ళి ఇలాంటి ఒక అన్యాయమైన సిస్టంలో చేరితే ఇక ఆ దేశాలన్నీ మనల్ని ఎలా నమ్ముతాయి? మన మీద వాళ్లకున్న గౌరవం మొత్తం పోతుంది.
నాలుగో కారణం చాలా సూక్ష్మమైనది, కాని చాలా ముఖ్యమైనది. అదేంటంటే నిజమైన శాంతికి కేవలం పైకి ప్రశాంతంగా కనిపించడానికి మధ్య చాలా తేడా ఉంది. నిజమైన శాంతి రావాలంటే న్యాయం జరగాలి. కాని ఇక్కడ జరుగుతున్నది పాసిఫికేషన్. అంటే సమస్యను పరిష్కరించడం కాదు, దాన్ని అణచిపెట్టడం. ఇది ఒక గాయానికి మందు పూయకుండా పైన బ్యాండేజ్ వేయడం లాంటిది. లోపల సమస్య అలాగే ఉండిపోతుంది.
ఓకే, ఈ బోర్డులో చేరొద్దు అంటున్నారు. సరే, మరి ఇండియా ఏం చెయ్యాలి? ఊరికే చేతులు కొట్టుకుని కూర్చోవాలా? అస్సలు కాదు. రచయిత ప్రకారం ఇండియా చాలా పాజిటివ్గా, కన్స్ట్రక్టివ్గా కొన్ని పనులు చెయ్యొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
రచయిత ఏమంటున్నారంటే, తిరస్కరించడమంటే చేతులు ముడుచుకుని కూర్చోవడం కాదు. ఇండియా తన వంతుగా చాలా చెయ్యొచ్చు. ఉదాహరణకి ఎలాంటి రాజకీయ షరతులు పెట్టకుండా మానవతా సాయం అందించాలి. అలాగే పునర్నిర్మాణానికి సాయం చెయ్యాలి. కానీ అది సొంతంగా కాదు, యుఎన్ లాంటి సంస్థల ద్వారా. అన్నిటికన్నా ముఖ్యంగా అంతర్జాతీయ చట్టాలను, న్యాయాన్ని గౌరవించాలని గట్టిగా చెప్పాలి.
ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చివరికి వచ్చేస్తున్నాం. ఇక్కడ విషయం కేవలం ఒక ఫారెన్ పాలసీ డెసిషన్ కాదు. ఇది ఇంకా లోతైనది. ఒక దేశంగా మన విలువలేంటి, మన ఆత్మ ఏంటి అని ప్రశ్నించుకునే సమయమిది.
ఈ ఆర్టికల్ మొదట్లోనే ఒక అద్భుతమైన వాక్యముంది. ఒక దేశం జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి. అప్పుడు మనం ఏమి సంపాదిస్తామనేది ప్రశ్న కాదు, మనం ఎవరుగా మారుతున్నామనేది ప్రశ్న. అంటే ఇలాంటి టైంలో మనకొచ్చే లాభం గురించి ఆలోచించకూడదు. ఈ నిర్ణయం వల్ల మనం ప్రపంచం దృష్టిలో ఎలాంటి దేశంగా మిగిలిపోతాం అన్నదే అసలైన ప్రశ్న.
సో ఫైనల్గా ఇక్కడ రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మేనేజ్మెంట్, అంటే నిర్వహణ, అంటే కేవలం ఆర్డర్ తీసుకురావడం, పైకి అంతా సైలెంట్గా ఉండేలా చేయడం. ఇంకోవైపు జస్టిస్, అంటే న్యాయం, అంటే ప్రజల హక్కులు, వాళ్ల గౌరవం, వాళ్ల అంగీకారం. ఒకటి తాత్కాలిక ఉపశమనం మాత్రమే, రెండోది అసలైన శాశ్వత పరిష్కారం.
చివరగా రచయిత మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతున్నారు. ఒక సమస్యను మేనేజ్మెంట్ పేరుతో అణచిపెట్టి న్యాయాన్ని పక్కన పెట్టేస్తే నిజమైన శాశ్వతమైన శాంతి ఎప్పటికైనా సాధ్యమవుతుందా? ఇది కేవలం గాజా గురించే కాదు, బహుశా ఏ సమస్యకైనా వర్తిస్తుందేమో. ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.